జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు షాక్ ఇచ్చిన సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై రాష్ట్ర ప్రభుత్వం క్రిమినల్ కేసు దాఖలు చేసింది. వివరాలు చూసుకుంటే వాలంటీర్లకు వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారని, ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించారనే ఆరోపణలతో గుంటూరు న్యాయస్థానంలో క్రిమినల్ కేసు పెట్టింది. విచారణకు స్వీకరించిన జిల్లా ప్రధాన న్యాయస్థానం 499 అలాగే 500 ఐపీసీ సెక్షన్ల కింద పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు నమోదు చేసి 4 అదనపు జిల్లా కోర్టుకు బదిలీ చేసింది. పవన్ కళ్యాణ్ మార్చి 25న విచారణకు హాజరు కావాలని 4 అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి శరత్బాబు నోటీసులు ఇచ్చారు. గత ఏడాది జూలై 9న ఏలూరులో వారాహియాత్రలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కేంద్ర నిఘా వర్గాల సమాచారం మేరకు రాష్ట్రంలో సుమారు 29,000 నుంచి 30,000 మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారని అన్నారు. వారిలో 14,000 మంది తిరిగి వచ్చారని పోలీసులు చెబుతున్నారని, మిగిలిన వారి గురించి ముఖ్యమంత్రి ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. డీజీపీ కూడా కనీసం సమీక్షించలేదని ప్రస్తావించారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి సమాచారం అయితే సేకరించి ఒంటరి మహిళలను గుర్తించి కొంతమంది సంఘ విద్రోహ శక్తుల ద్వారా వలవేసి అపహరిస్తున్నారని పవన్ కళ్యాణ్ ఆ రోజైతే ఆరోపించారు. ఇందులో వైకాపా ప్రభుత్వంలోని కొందరు పెద్దల హస్తం ఉన్నట్లు కేంద్ర నిఘా వర్గాలు తనకు చెప్పినట్లుగా పవన్ కళ్యాణ్ అప్పట్లో వెల్లడించారు. ఆయన వ్యాఖ్యలు పత్రికలు, ప్రసార మాధ్యమాల్లో వచ్చాయని ప్రభుత్వం కేసు దాఖలు చేసింది. వాలంటీర్ల మనోధైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా ప్రభుత్వంపై బురద జల్లేలా పవన్ వ్యాఖ్యలున్నాయని ఆయనపై చర్యలు తీసుకోవాలని న్యాయస్థానంలో దాఖలు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు ప్రభుత్వం పవన్పై చర్యలు చేపట్టేందుకు గత ఏడాది జూలై 20న ఉత్తర్వులు ఇచ్చింది. తాడికొండ మండలం కంతేరుకు చెందిన వాలంటీర్ బి పవన్ కుమార్తో పాటు మరికొంతమంది ఇచ్చిన వాంగ్మూలం మేరకు పవన్పై కేసు దాఖలు చేస్తున్నట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన ఫిర్యాదులో అయితే పేర్కొన్నారు.